నమస్కారం. ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండల కేంద్రం రావడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే మన జరిగినటువంటి అధిక వర్షాలకు నష్టపోయినటువంటి సీడు పత్తి రైతుల్ని పరామర్శించడానికి, అదేవిధంగా పంట పొలాలు చూడడానికి రావడం జరిగింది. చాలా దారుణమైంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సీఎం గారిని అడుగుతున్నాం సూటిగా, ఈ యొక్క ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన తెలంగాణ రాష్ట్రానికి వచ్చింటే రైతులకు ఇంత అన్యాయం జరిగే కాదు. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు రాష్ట్రాల్లో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఉంది. అధిక వర్షాలకు కానీ ఎండిపోయినటువంటి, ఒకవేళ వర్షాలు తక్కువైనటువంటి రైతులకు కూడా పంటలు ఎండిపోతే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా రైతులందరికీ నష్టపోయినటువంటి ఎంత నష్టపోతే అంత వస్తుంది. ఉదాహరణకు చిన్న చిన్న పంటలకు కూడా పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు సీడ్ పత్తి రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. లక్షల్లో ఎకరాకు పెట్టుబడి పెడితే కనీసం వీళ్లకు వేలల్లో కూడా వచ్చే పరిస్థితి లేదు. దాదాపు ఘోరంగా నష్టపోయినారు. జోగులాంబ గద్వాల జిల్లాలో సీడు పత్తి దాదాపు నలభై యాభై వేల ఎకరాలు ఉంటాయి. దాదాపు నలభై వేల ఎకరాలు పైగా ఇలాంటి దారుణాలు చూడడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ ఏమంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన వెంటనే అమలు చేయాలి. ఈ రైతులకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అంటే ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా వేల రూపాయలు వచ్చే అవకాశం ఉండే, కానీ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం తీయకపోవడం వల్ల రైతులందరూ నష్టపోవడం జరిగింది. గతంలో కేసీఆర్ గాని ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇలా రైతులను మోసం చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు రైతులు బుద్ధి చెప్తారు. వెంటనే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఏర్పాటు చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన వెంటనే, ప్రధానమంత్రి ఫసల్ బీమా వెంటనే, రైతులకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన వెంటనే. భారత్ మాతాకి, భారత్ మాతాకి.